ఇల్లు అన్నాక ప్రతిరోజు మనం శుభ్రం చేసుకుంటూనే ఉంటాం. అంటే ఇల్లు ఊడ్చటం, తర్వాత తడిగుడ్డతో శుభ్రం చేసుకోవటం, ఈ రెండు పనులు కూడా ప్రతిరోజు మనం ప్రతినిత్యం చేస్తూనే ఉంటాం. అయితే దీనికి సంబంధించి మనకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇది మనకు తెలిసిన విషయమే. శుభ్రం చేసిన ఇంట్లో చిన్నగా ముగ్గులు పెట్టుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మరి అలా లక్ష్మీదేవి మన ఇంట్లోకి స్థిరంగా వచ్చి ఐశ్వర్యాన్ని మనకు ప్రసాదించాలంటే ఎప్పుడు మనం ఇల్లుని శుభ్రం చేసుకోవాలి? ఏ రోజు ఏ వారం శుభ్రపరచుకుంటే ఐశ్వర్యం లక్ష్మీదేవి స్థిరంగా మనతో ఉంటుంది అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరశురాముడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేద శాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపశ్శక్తితో రాక్షస సంహారం చేశాడు. బ్రహ్మ మానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మ వల్ల దివ్య జ్ఞాన శక్తిని పొందాడు. పద్మాక్షుని పాద పద్మ భక్తికి జీవితం అంకితం చేశాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేదశాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాత కాలకృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువునకు నమస్కరించి అన్నాడు, గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడినయ్యాను. ఇంకా ఒకటి అడగాలనుంది. దానికి సమాధానం సర్వజ్ఞుడివైన నీవే చెప్పగలవు. చెప్పవలసిందని మనవి. అదేంటంటే, అన్ని లోకాలలో ఆధారమైన విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోర్కెలు తీర్చేవాడు, చరాచర పరమార్థములందుండేవాడు, యోగీంద్ర వినతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపర సుఖమును కలిగించే దేవుడు ఎవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గురించి తెలుసుకోవలెనని నా కోర్కే. అలాగే పృథివ్యాది భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తారం, సప్త ద్వీప వృత్తాంతం, సప్తకుల పర్వతాల విషయం, సూర్యాదిగ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్థ సమన్వంతర వృత్తాంతం, 4 యుగాల ప్రమాణం, కల్ప విషయం, యుగ ధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్ర, వేద శాఖ ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణ ధర్మాలు, బ్రహ్మచర్యం మొదలుగా 4 ఆశ్రమాల పద్ధతి వినాలని ఉంది. సెలవీయవలసిందని మనవి అని అనగా పరాశరుడు పరమానంద హృదయుడే చెప్పాడు, మైత్రేయ, మంచి విషయం అడిగావు, అదంతా నాకు తెలిసింది. ఇప్పుడు నీ వల్ల నాలో నుంచి బహిర్గతం అవుతుంది, విను అన్నాడు.
నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరంతో చూసి నన్ను పురాణకర్తవవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావం పౌరాణిక విషయమంతా నాకు స్వాధీనమైంది. దాన్ని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేంటి అని అడుగుగా పరాశరుడు చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూరుగురను దారుణంగా చంపించాడు. రక్షకుల చేత మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేద శాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనై తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దుష్యంతి నా వద్దకొచ్చి చెప్పింది, నీ తండ్రిని నిష్కారణంగా రాక్షసులొచ్చి దారుణంగా చంపారు. నిగ్రహించడం అనుగ్రహించడం అని శక్తులు కలవాడవై శత్రు సంహారం చెయ్యకపోవడం ఏమనాలి అని నన్ను నిందాస్తునిగా అంది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రాక్షస సంహార యజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లాడింది. సురలు ఆనందంగా జయధ్వనులు చేశారు. రాక్షస సంహార యజ్ఞంలో లెక్కకు మిక్కిలిగా రక్కసులు మరణించారు. చావక మిగిలిన వారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్లి రాక్షస సంహారం విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్ళకి అభయం ఇచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరంగా అన్నాడు, నాయనా పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది, దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసా కార్యం మునులకు దూష్యం చేయవచ్చునా? ఇలాగ చేయవలసే వారు రాజులు. ఆపు, కోపం విడువు. జీవహింస చేసేవారికి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియంది కాదు. ఇంకొక మాట, ఈ పని ఆనాడు నేను చెయ్యలేనా? కన్న తండ్రిని చూస్తూ ఊరుకున్నాను. కారణం, జీవహింస మునుల కృత్యం కాదు. కాబట్టి శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోర నరక కూపం. ముక్తిని స్వర్గాన్ని సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యాన్ని, యశస్సును, ధర్మాన్ని పోగొడుతుంది. ఇక వారి వారి కర్మఫలం కష్ట సుఖాలను కలిగిస్తుంది. దానికై చింత సంతోషం పొందకూడదు. చూడు, ఏ తప్పు చెయ్యని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తున్నారు, వారిని రక్షించు. తాత బోధ విని శాంతించి రాక్షస మారణ హోమం ముగించాను. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాత చే సత్కారం పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వశిష్ఠ, శాంతమూర్తివయ్యావు, నీ కోరిక ఏమి అని అడుగగా నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానం, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తదాస్తు అని ఆయన వెళ్ళిపోయాడు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చెయ్యుగాక అని మా తాత వరమిచ్చినట్టుగా ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతామలకలయ్యాయి. అనేక శాస్త్రాలుగాన నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి అని వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వడిగినవి పురాణ రూపాన చెప్తాను విను అన్నారు. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించి విష్ణు పురాణంగా చెప్తాను. అది వేద సమానంగా భావించు, శ్రద్ధగా ఆలించు.
విష్ణు పురాణం వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యంలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాలలో నీతి శాస్త్రం, పురాణాలలో పురాణం, ఇతిహాసాలలో ఇతిహాసం, యోగ విద్యలో యోగ విద్య, కావ్యాలలో కావ్యం, సకల లోక విషయం, సకల జన మనోరంజనం. పరమాత్ముడైన విష్ణుని చరిత్ర గల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దాన్ని స్వకీయ బుద్ధి విశేషంతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజునకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టు నీకు చెప్తాను. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోకస్థ్యుడు, నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థమైంది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మలను మనస్సా స్మరించి కళ్ళు మూసుకుని ధ్యానముద్రలో భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసి కనులు తెరిచి ఆదరంగా శిష్యుణ్ణి చూసి అన్నాడు. మైత్రేయ, జగములు తనలోన జగములలో తాను ఉన్నందువల్ల విష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు. ఆ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరములుంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం శూన్యం. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలారూపం. ఆ రూపమే పగులుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనుకలు చెప్పడం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనుక ఎవరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపం కాల ప్రవృత్తి. ఆ విధంగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధంగా ఆకాశం శబ్ద గుణకమయ్యింది. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్ర గుణం. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువునకు రూపం తన్మాత్ర గుణం. ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్ర గుణం. ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధం తన్మాత్రం. ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైన దన్ను తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధంగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాసించడం విష్ణుభక్తిగా భావించు అని చెప్పాడు. పృథివ్యప్తేజో వాయవ్యాకాశములనే పంచభూతాలు శబ్ద స్పర్శ రూప రస గంధ పంచకం స్తోత్ర జిహ్వ గ్రాణములనే బుద్ధీంద్రియాలైదు, వాక్పాణి పాద పాయువస్తలనే కర్మేంద్రియాలైదు, మనోబుద్ధ్యాహంకారాలతో రాజస తామస సాత్విక గుణాతిశయముతో ప్రజా సృష్టి విస్తరిల్లింది. ఇది ఆదిభూత విధం. ప్రపంచమనగా ఒక దేహం. ఆ దేహదారి లక్ష్మీ వసుధార మనుడైన కేశవుడు కాగా ఆ ప్రభువుని కానివేమీ లేవు. చరాచర స్థితులు ఆ లక్ష్మీపతి లీలలుగా గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడయ్యాడు అంటూ వివరించాడు. ఇక వీడియోలోకి వస్తే, మనం ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు తుడిచే విధానం ఎలా ఉండాలంటే, ప్రతిరోజు మనం తుడవడం వలన మన ఇంట్లో నుండి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కానీ ఎలా తుడిస్తే ఇంట్లోనే ఉంటుంది? వారంలో ముఖ్యంగా ఏ రోజు తుడిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ రోజు తెలుసుకుందాం. ప్రతి సోమవారం, శుక్రవారం, బుధవారం, శనివారం ఈ 4 రోజుల్లో ఇల్లును కనుక శుభ్రపరిచినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అలాగే ఇంటిని శుభ్రపరిచే నీటిలో కొద్దిగా కళ్ళుప్పు మరియు కొద్దిగా పసుపు వేసి ఇల్లు శుభ్రం చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. మీ ఇంట్లో లేదా మీ గదిలో 4 మూలల కళ్ళు ఉప్పును ఒక పాత్రలో పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఇంటిని శుభ్రపరిచే విధానంలోనే ఉంటుంది. మీకు తోచిన విధంగా చేసి కష్టాల పాలు అవ్వకండి. కాబట్టి ఇంటిని ఇప్పుడు మనం చెప్పుకున్న రోజుల్లో కనుక శుభ్రం పరిచినట్లయితే లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇంటిని శుభ్రపరిచేటప్పుడు తూర్పు నుండి పడమరకి లేదా ఆగ్నేయం నుండి దక్షిణానికి శుభ్రపరిచినట్లయితే లక్ష్మీ అనుగ్రహంతో ఐశ్వర్యవంతులు అవుతారు. చూసారుగా ఏ ఏ రోజుల్లో మనం శుభ్రం చేసుకోవాలో, ఎలా ఏ దిక్కు నుంచి ఎటువైపుకు శుభ్రం చేయాలో. కాబట్టి తప్పకుండా ఇవి ఆచరించి లక్ష్మీదేవిని మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకునేలా చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.